ముఖ్య అతిథులు ఉదయగిరి శాసనసభ ఉమ్మడి అభ్యర్థి గారు శ్రీ కాకర్ల సురేష్ గారికి, సభాధ్యక్షులు పులిగుంట మధుమోహన్ రెడ్డి గారికి, రైతు అధ్యక్షులు పూనూరు భాస్కర్ రెడ్డి గారికి, కల్చర్ ఇన్ఛార్జ్ శ్రీ గణపతి మహేంద్ర గారికి, జలదంకి మండలం నుంచి విచ్చేసిన 47 మంది బూత్ కన్వీనర్లకు, యూనిట్ సభ్యులకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ 306 బూత్ ఇన్ఛార్జిగా కమ్మారిపాలెం గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకుడిగా పత్రా పెంచలయ్య గారు నేను ఈరోజు ఈ మొట్టమొదటి సభలో ప్రసంగిస్తున్నాను. ముఖ్యంగా మన జలదంకి మండలం 47 బూతుల్లో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం టెండర్లో ఉండటం కాదు, ప్రతి ఒక్కరు కూడా ఈ రోజు నుంచి 54 రోజుల మాత్రం సమయభావం ఉంది కాబట్టి ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా మనకు ఉన్నటువంటి 8 బూత్లో ఒక 600 నుంచి 700 నుంచి 500 ఓట్లు ఉన్నాయి. దాదాపు 250 నుంచి 280 హౌసెస్ ఉన్నాయి. ఇంతకుముందు బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ మ్యాప్ చేస్తున్నాము. అందువల్ల ఈ 270 హౌసెస్ లో ప్రతిరోజు అన్ని ఇళ్లకు తిరగకపోయినా కనీసం రోజుకి 40 నుంచి 50 ఇల్లు మనం కేటాయించుకొని వార్డు వైజ్ తిరుగుతూ ఆ యొక్క 100 ఓట్లు కావచ్చు, 50 ఓట్లు కావచ్చు, 75 ఓట్లు కావచ్చు, ప్రతి ఒక్కరిని సమీపపరుచుకొని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి గతంలో జరిగినటువంటి ఈ 5 సంవత్సరాలు జరిగినటువంటి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇబ్బందులకు గురైనటువంటి ప్రతి ఒక్క కారణం అభివృద్ధి లేనటువంటి శూన్యమైనటువంటి ఈ ప్రభుత్వంలో గత తెలుగుదేశం పార్టీ ఎంత అభివృద్ధి ఉందో అదే అభివృద్ధిని చంద్రబాబు నాయుడు గారు వస్తేనే మళ్ళీ ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధిని ముందుకు నడిపిస్తారని, కుటుంబ అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తారని, మన యువత భవిష్యత్తు కానీ, మహిళా సంక్షేమం కానీ, ధరల తగ్గుదల కానీ, ఏదైనా సరే నిరుద్యోగ సమస్య కానీ వీటన్నింటినీ నిర్మించాలంటే తెలుగుదేశం పార్టీకి సాధ్యమని మన చంద్రబాబు నాయుడు ఇవాళ క్యాపిటల్ లేదు, అదేవిధంగా పోలవరం ప్రాజెక్ట్ లేదు, రోడ్లు లేవు, మౌలిక వసతులు మూలపడిపోయినాయి, రాష్ట్రంలో పరిశ్రమలు లేవు. ఇవన్నీ ప్రతి ఒక్కరికి సమయంగా ప్రతి కుటుంబం గారికి నిర్ణయించుకొని ప్రతి పేరు పేరుగా ప్రతి ఒక్కరికి మనం తెలియజేసి మన యొక్క ఈ రోజు ఉదయగిరి శాసనసభ్యులు మన కాకర్ల సురేష్ గారు మన ఉదయగిరి ఎంత అవసరమో నిశ్చితంగా సున్నితంగా ప్రతి ఒక్క ఓటర్కి తీసుకెళ్లి ఓటర్కి తీసుకెళ్లి అతని పేరు చెప్పి సైకిల్ గుర్తుకి ఓటర్ని ప్రతి ఒక్కరికి మనం చెప్పాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అదేవిధంగా ఏమైనా సరే ఇంకా ఓట్లు చేర్పించుకోవాల్సి మన బూతుల్లో ఉంటే ఆ ఓట్లని మీ ఆన్లైన్ ద్వారా ఓట్లు చేర్పించుకోవడానికి వెసులుబాటు కల్పించారు. నెక్స్ట్ మంత్ 15వ తారీఖు వరకు ఈ అవకాశం మనకుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇంతవరకు పెద్ద కష్టం చాలు మనకి. అందువల్ల దయచేసి ఈ 55 రోజులు ప్రతి ఒక్కరూ ఒక యుద్ధ సైనికులాగా పనిచేసి ఈ యొక్క ఉదయగిరి సీట్ని గెలిపించి మన సురేష్ గారిని అసెంబ్లీకి వెళ్ళిన తర్వాత అధ్యక్ష కాకర్ల సురేష్ నేను అనే విధంగా ఆయన మన ఈ ఉదయగిరి నుంచి పంపించాలని చెప్పి మన ఈ ఉదయగిరి సీట్ని మొట్టమొదటి మన నెల్లూరు జిల్లాలో బహుమతిగా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడుకి కానుక ఇవ్వాలని కూడా నేను కోరుకుంటూ నాకు ఈ అవకాశం పెద్దలకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తాం. Thank you. జై హింద్, జై చంద్రబాబు నాయుడు. కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం, కాకర్ల సురేష్ గారి నాయకత్వం.
సభకు నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి ఉదయగిరి టీడీపీ అభ్యర్థి కాకర్ల సురేష్ గారికి, మండల పార్టీ అధ్యక్షులు పులిగుంట మధురెడ్డి గారికి, నియోజకవర్గ రైతు అధ్యక్షులు పూదూరు భాస్కర్ గారికి, కలెక్టర్ ఇన్ఛార్జ్ మాల్యాద్రి గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి యూనిట్ బూత్ ఇన్ఛార్జీలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మనం 4.5 సంవత్సరాలుగా చాలా కష్టపడ్డాము. ఇంకా 30, 35 రోజులు అయిపోతుంది, 40 రోజులు ఉండవు. ఈ 40 రోజులు ఎంత ఎదుర్కోకుండా మనం మొత్తం కష్టపడి పార్టీ కోసం 44 సంవత్సరంలో ఎంత ఇబ్బంది పడ్డామో, ఏం చేసామో, అందరం కష్టపడ్డాం. ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు అందరం కూడా అది ఏంటనే ఇదేంటనే అనుకోకుండా అందరూ పనులు ఉన్నాయి, పనులు చేసుకునే వాళ్ళమే. మన పనులు లేనిది మన భవిష్యత్తు లేదు కాబట్టి అందరూ ప్రతి రోజు ఉదయం గంట సాయంత్రం గంట కానీ వెచ్చించి పార్టీ కోసం ఇక ముందు మనం జరగబోయే ఇబ్బందులు లేకుండా చేయాలి అంటే మనం కష్టపడాలి. దాన్ని మనం దృష్టిలో పెట్టుకొని ఈ ఓట్లను కానీ, ఈ వెరిఫికేషన్లు కానీ, ఏం చేసుకోవాల్స్తున్నాడు కానీ అది కూడా మనం కష్టపడి చేసుకుంటే మన భవిష్యత్తులో మన కాకర్ల సురేష్ గారిని మనం ఎమ్మెల్యేగా గెలుపుకుంటే మనం ఇబ్బందులు పోతాం, లేకపోతే ఇప్పటికే చాలా ఇబ్బందులు పడ్డాం. కాబట్టి మన అందరం ఈ 40 రోజులు కొద్దిగా కష్టపడి పార్టీ గెలిపించుకుంటే అన్ని విధాలా మనం ఉపయోగపడతాం. కాబట్టి అందరూ దయవుంచి ఈ 40 రోజులు కష్టపడాలని కోరుతూ.
మనమందరం కూడా ఇక్కడికి ఇచ్చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన మండలంలోని బూత్ ఇన్ఛార్జీలు, యూనిట్ ఇన్ఛార్జీలు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి మన ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థి కంచర్ల సురేష్ బాబు గారికి, సారీ కాకర్ల సురేష్ గారికి, అలాగే మన కస్టర్ ఇన్ఛార్జీలు పూనూరు భాస్కర్ రెడ్డి గారికి, మందపల్లి మాల్యాద్రి గారికి, ఇక్కడికి విచ్చేసిన యూనిట్ ఇన్ఛార్జీలకి, బూత్ కమిటీ కన్వీనర్లకి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మీరు మీ గ్రామాల్లో ఒక్కొక్కరు ఒక్కొక్క బూత్లో ఈ మధ్య చాలా కష్టపడ్డారు. దాని మీద మీకు ఏదైనా అవాంతరాలు, ఏదైనా సందేహాలు కానీ ఉంటే మీ బూతుల గురించి మీరు కానీ ఇప్పుడు కానీ చెప్పగలిగితే, మనకి రిటైర్డ్ ఎంఆర్ఓగా ఎండిఓగా పనిచేసిన బ్రహ్మయ్య గారు ఉన్నారు. దాని మీద మీకు పూర్తి స్థాయిలో వాటి మీద అవగాహన ఉంది, క్లారిటీ ఇస్తారు. ఇక్కడికి వచ్చేసినటువంటి వాళ్ళల్లో ఎవరైనా సరే మీ బూతుల్లో ఏదైనా అభ్యంతరాలు ఏమైనా ఉంటే వచ్చి మీ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.